2వ తేదీ జనవరి నెల 2026 శుక్రవారం. ఈరోజు ములకలచెరువు టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, mulakalacheruvu KGN టమోటా మార్కెట్లో ప్రస్తుతం 4 గంటల 10 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 890 రూపాయలు అయితే ప్రస్తుతానికైతే సూపర్ టాపు. ఇంకా వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ఈ 890 రూపాయలు అనే సూపర్ టాప్ కేవలం 4 గంటల 10 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో మాత్రమే 890 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. ప్రస్తుతం 4 గంటల 10 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 100 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 150, 200, 250, 300, 350, 400 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 450 నుంచి ప్రారంభమై 500, 550, 600, 650, 700, 750 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 750, 800 నుంచి ప్రారంభమైన ధరలు 850, 870, 890 రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇక mulakalacheruvu KGN టమోటా మార్కెట్లో ఇంకా చాలా వరకు వేలంపాటలు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది కాబట్టి ప్రస్తుతం 4 గంటల 10 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే 500 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 600, 650, 700, 750 రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా చాలా వరకు వేలంపాటలు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది కాబట్టి ప్రస్తుతం 4 గంటల 10 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో మంచి క్వాలిటీ ఉండి క్లాస్ ఉన్నట్లయితే 750 రూపాయల నుంచి ప్రారంభమై 800, 850, 890 రూపాయల వరకు అయితే ఫుల్ క్వాలిటీ అండ్ క్లాస్ అయితే నడుస్తూ ఉంది. ఇక mulakalacheruvu KGN టమోటా మార్కెట్లో ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. ఇంకా వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది కాబట్టి వేలంపాట్లు జరిగే క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి mulakalacheruvu KGN టమోటా మార్కెట్లో 4 గంటల 10 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో సూపర్ టాప్ అయితే 890 రూపాయలు అయితే సూపర్ టాపు. ఈ 890 రూపాయలు అనేది కేవలం 4 గంటల 10 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో మాత్రమే 810 రూపాయలు అయితే సూపర్ టాప్.